మాకు అమ్మగారు అక్కడ ఉండేవారు మెడ్రాస్లో. నాన్నగారు అప్పుడు అక్కడ మెడ్రాస్లో ఉంటూ ఉండేవారు షూటింగ్ నిమిత్తం. ఎప్పుడన్నా చుట్టపు చూపున వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. అమ్మగారు నాన్నగారిని చూసుకోవడం, ఆయన పద్ధతులు, ఆయన పొద్దున్నే లేవడం, షూటింగ్కి వెళ్ళడం, ఆయన అన్ని దగ్గర ఉండి చూసుకునేవారు. సో మాకు అమ్మతో సమానం ఇక్కడ మా వదిన గారు. అప్పుడు మేమంతా పిల్లలు ఇక్కడ స్కూల్కి వెళ్తూ ఉండేవాళ్ళం. అన్నీ ఆవిడ దగ్గర నుండి చూసుకునేవారు మా పెద్దదిని గారు. అదే పాత రోజులను గుర్తుకొస్తాయి. చిన్నప్పుడు ఇలా మమ్మల్ని పెంచింది ఆవిడ, ఎంతో ఆప్యాయంగా, ఎంతో తల్లితో సమానంగా, జీర్ణించుకోలేని ఒక ఆవిడ లేరన్నది ఒక దిగ్భ్రాంతి గురి చేసింది. ఆవిడ ఆత్మ శాంతించాలని అప్పుడప్పుడు మనం సెలవుల్లో అటు అటు తీసుకెళ్ళడం, ఆవిడే ఏది ఉన్నా డిసిషన్ అన్నయ్య గారి కంటే కూడా ఆవిడ ఎక్కువ బాగా, ఆయన ఒక నియంతగా ఉంటే ఈవిడేమో మాకంత స్వాతంత్రాన్ని ఇచ్చి అలా పెంచడం, మా ఇష్ట ఇష్టాలన్నీ కూడా ఆవిడ ప్రతిదీ ఒకటని కాదు ప్రతిదీ కూడా ఆవిడ ఎంతో మా చదువు నుంచి అలాగే మాకు కావాల్సిన నిత్యావసర వస్తువుల నుంచి కూడా అన్నీ ఎంతో తల్లిలాగా చూసుకునేవారు. అటువంటిది లేకపోవడం అనేది ఊహించడం మన ఓకేత పట్టని విషయం అది. ఆవిడకి ఆ భగవంతుడు ఆవిడ ఆత్మ శాంతి చేకూర్చాలని.
Thank you.